గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి విద్య, ఉద్యోగ, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించిన విషయాలు చూద్దాం. ఫస్ట్ అయితే హెడ్డింగ్స్ చూద్దాం. రైతు బంధులో మార్పులని సాక్షి పేపర్లో ఇవ్వడం జరిగింది. పరిమితి విధించే అంశంపై వ్యవసాయ శాఖ కసరత్తు చేస్తున్నట్టు దీని గురించే ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం జరిగింది. ఏంటంటే రైతు భరోసా 10 ఎకరాలకే కుదించనున్నట్టు. నెక్స్ట్ ముంబైలోని అణుశక్తి శాఖలో 62 పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఉన్నాయని చెప్పేసి, నౌకాదళంలో 910 పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఐఎన్సెట్ ద్వారా 910 సివిల్ కొలువుల భర్తీ అని ఇవ్వడం జరిగింది. ఇది ఐటీఐ, అదేవిధంగా diploma degree, ITI diploma degree విద్యార్థులతో వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఒకటి ఉంది. Next PGCIL Power Grid Corporation of India Limited న్యూఢిల్లీలో 159 పోస్టుల నియామకానికి దరఖాస్తులు ఉన్నాయి. అదేవిధంగా మత్స్యశాఖలో సాగర పోస్టులు, సాగర మిత్ర పోస్టులు. నెక్స్ట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఫార్మసిస్టులు 13 ఒప్పంద పోస్టులు ఉన్నాయి. మహిళా శిశు సంక్షేమ శాఖలో హైదరాబాద్లోని మహిళా శిశు సంక్షేమ శాఖలో 31 పోస్టుల కాంట్రాక్ట్ పోస్టులు ఉన్నాయి ఇవి. నెక్స్ట్ కిటకిటలాడుతున్న ఆర్టీసీ బస్సులు అని చెప్పేసి 40% ప్రయాణికుల రద్దీ పెరిగిందని చెప్పేసి ఒకటి న్యూస్ రావడం సంబంధించి అయితే పోటీ పరీక్షల కోసం ఆంధ్రజ్యోతి పేపర్లో భారతదేశంపై బౌద్ధ ప్రభావం అని చెప్పేసి ఈనాడులో ఒక మంచి ఆర్టికల్ రావడం జరిగింది. నెక్స్ట్ మహువా సభ్యత్వం రద్దు గురించి తృణమూల్ ఎంపీ నిబంధనలు ఎలా ఉన్నాయని చెప్పేసి ఇది జనరల్ ఎస్ఏకి సంబంధించి గ్రూప్ 1 పేపర్లో గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు యూజ్ అవుతుంది. బాలలత మేడం ఆర్టికల్ వచ్చింది ఇది. నెక్స్ట్ అదేవిధంగా విద్యుత్ అయస్కాంతం గురించి తీగ చుట్టూలో ఆకర్షణ శక్తి అని చెప్పేసి ఇది టీఎస్పిఎస్సి ఫిజిక్స్ సంబంధించి education study material, general science, భౌతిక శాస్త్రం. అదేవిధంగా అర్థమెటిక్లో టీఎస్పిఎస్సి అర్థమెటిక్ ఉపరితల వైశాల్యం అర్ధగోళం గురించి రావడం జరిగింది. నెక్స్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద కార్యాలయం ఎస్డిబి సూరత్ డైమండ్ బోర్స్ను ఆదివారం ప్రధాని సూరత్లో ప్రారంభించడం జరిగింది. సో ఇది అతిపెద్ద కార్యాలయం, అమెరికా రక్షణ కార్యాలయం పెంటగాన్ కన్నా పెద్దది. అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖ గారు ఛార్జ్ తీసుకున్నారు. అదేవిధంగా వన్యప్రాణుల దాడుల్లో చనిపోయిన వారికి సో ఎక్స్గ్రేషియా పెంపుపై తొలి సంతకం చేయడం జరిగింది. నెక్స్ట్ నీతి ఆయోగ్ బహుముఖ పేదరిక సూచి 2023 వెల్లడి కావడం జరిగింది. సో ఇందులో పేదరికంలో దేశం సగటున మించిన కొమురం భీం, జోగులాంబ జిల్లాలు తెలంగాణకు సంబంధించి నిలవడం జరిగింది. తెలంగాణలో గడిచిన 7 ఏళ్లతో పోలిస్తే 7.3% తగ్గిన పేదరికం అని చెప్పేసి ఇది నీతి ఆయోగ్ బహుముఖ పేదరిక సూచి 2023 వెల్లడి కావడం జరిగింది. మహిళలు, చిన్నారుల రక్షణకు 2 రోజుల అంతర్జాతీయ సదస్సు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో జరగనుందని చెప్పేసి ఇంకొక ఆర్టికల్. కృత్రిమ మేధతో వ్యాధి తీవ్రత విశ్లేషణ అని చెప్పేసి DNA genome code ఆధారంగా ఒక్కొక్కరికి ఒక్కో మందు అని చెప్పేసి ఉస్మానియా కేంద్రీయ విశ్వవిద్యాలయ ఆచార్యులు ఇది ఒకటి ఆర్టికల్ వచ్చింది. నెక్స్ట్ భద్రతా మండలి ఓ పాత క్లబ్ అని చెప్పేసి జయశంకర్ సార్ విమర్శించడం జరిగింది అన్నట్టు ఒకటి న్యూస్ రావడం జరిగింది. టోఫెల్లో మార్పులు, విదేశాల్లో చదువుకునే వారి ఆంగ్ల భాష పరిజ్ఞానాన్ని పరీక్షించే టోఫెల్లో పరీక్షల్లో మార్పులు. అదేవిధంగా ఇంకా కొన్ని ఆర్టికల్ ఉన్నాయి. భక్తుల అయోధ్యకు తరలి రాకండి అని చెప్పేసి ఒకటి రావడం జరిగింది. ఎందుకంటే 2024 జనవరిలో 22న అయోధ్య మందిరం, రామ మందిరం ఓపెన్ కానుంది. సో రద్దీ నివారణకు అయోధ్యకు రాకుండా తమ దగ్గర ఉన్న మందిరాల్లోనే పూజలు చేసుకోవాలని చెప్పేసి ట్రస్ట్ పిలుపు ఇచ్చింది. ఇంకా సంపద సృష్టిలో రిలయన్స్ టాప్ అని చెప్పేసి అండర్-19 ఆసియా కప్ విజేత బంగ్లా, అదేవిధంగా junior hockey world cup Germany ఏడోసారి నెగ్గిందని చెప్పేసి. నెక్స్ట్ కేంద్ర రక్షిత స్మారకాల పరిరక్షణకు కేంద్రం తీసుకునే పరిరక్షణకు పటిష్ట చర్యలు తీసుకోవాలని చెప్పేసి పార్లమెంటరీ సంఘం నివేదిక ఇచ్చింది. జ్ఞానవాపి భూ వివాదం కేసులపై రేపు అలహాబాద్ హైకోర్టు తీర్పు ఉంది. నెక్స్ట్ గుజరాత్ హైకోర్టు వ్యాఖ్యానించింది ఏంటంటే భార్యతో బలవంత శృంగారం అత్యాచారం అని చెప్పేసి. ఒకేసారి 4 లక్ష్యాలను ఛేదించిన ఆకాష్, అదేవిధంగా 26న నేవీలోకి ఇంఫాల్ నౌక, సుందర్బన్స్పై నిఘాకు బెటాలియన్, సమర్ క్షిపణి పరీక్ష విజయవంతం గురించి ఇవన్నీ ఈరోజు ఆర్టికల్లో మెయిన్గా నిలిచినాయి. సో ఒక్కొక్కటి కొంచెం వివరంగా చూద్దాం. రైతు బంధులు మార్పులు, పరిమితి విధించే అంశంపై వ్యవసాయ శాఖ కసరత్తు. అధికారులు, ఉద్యోగులు, ప్రముఖులకు మెయిన్గా నిలిపివేసే యోచనలో ఉన్నారు కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం. త్వరలోనే మార్గదర్శకాలు వచ్చే వానాకాలం సీజన్ నుంచి అమలు చేయనున్నట్లు వెల్లడించింది. రాష్ట్రంలో సన్న చిన్నకారు రైతుల సంఖ్య ఎక్కువగా ఉందన్న అధికారులు. 5 ఎకరాల లోపు ఉన్న 62 లక్షల మంది చేతిలో ఉన్న భూములు కోటి ఎకరాలు. కేవలం 6.65 లక్షల మంది చేతిలో 52 లక్షల ఎకరాల భూమి ఉన్నాయని వెల్లడించింది.
నెక్స్ట్ ఆంధ్రజ్యోతి ఎడిషన్లో అయితే రైతు భరోసా 10 ఎకరాలకే కుదించినట్లు వివరించడం జరిగింది. రాష్ట్రంలోని ప్రతి రైతుకు పెట్టుబడి సాయం అందిస్తామని, 70 లక్షల మంది లబ్ధిదారుల సంఖ్య యథాతథం. ఎకరానికి రూపాయలు 5,000 నుంచి 7,500కు పెంపు. రెండు పంటలకు కలిపి ఏడాదికి రూపాయలు 15,000, రూపాయలు 15,000. వచ్చే వానాకాలం సీజన్ నుంచి అమలు. ఈ సీజన్కు పరిమితులు లేకుండానే పంపిణీ. రైతు బంధును పునః సమీక్షిస్తున్న కాంగ్రెస్ సర్కార్. పరిమితి పెట్టిన సాయం పెంపుతో ఆర్థిక భారమే. కటాఫ్తో సాయం ఆగేది 1,00,000 ఎకరాలకు మాత్రమే. బీడు రియల్టర్ల చేతిలో ఉన్న భూములపై సర్వే. పాలనపై పట్టు దిశగా అని చెప్పేసి మరింత స్పీడు పెంచిన సీఎం రేవంత్ రెడ్డి. 21న కలెక్టర్లతో సచివాలయంలో కాన్ఫరెన్స్. రెవెన్యూ, ధరణి వంటి సమస్యలపై ఆరా. కౌలు రైతుల గురించి రేషన్ కార్డుల జారీ, క్షేత్రస్థాయి ప్రగతి ప్రణాళికపై చర్చ. సీఎంగా తొలిసారి కలెక్టర్లతో భేటీ కానున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అణుశక్తి శాఖలో 62 పోస్టుల ఖాళీలు ఉన్నట్టు ఒకటి ఎంప్లాయ్మెంట్ న్యూస్ ఇది. అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ముంబైలోని అణుశక్తి శాఖ Directorate of Purchase and Stores 62 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇంతకుముందు చెప్పినట్టు నౌకాదళంలో అయితే 910 ఉద్యోగాలు ఉన్నాయి. ఐఎన్సెట్ ద్వారా 910 సివిల్ కొలువుల భర్తీ అని చెప్పేసి Indian Navy Civil and Entrance Test INCET, ఓకేనా, ఈ పోస్టులను భర్తీ చేస్తారు. గ్రూప్ బి, గ్రూప్ సి విభాగాల్లో ఈ ఖాళీలు ఉన్నాయి. వీటిలో ఎంపికైన వారికి Chargemen, senior draughtsmen, tradesmen's mate హోదాతో విధులు నిర్వహిస్తారు. ఇవన్నీ సాంకేతిక సేవలకు చెందిన ఉద్యోగాలే. వీరికి ఎలాంటి దేహదారుఢ్య పరీక్షలు ఉండవు. రాత పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి సాధారణ వైద్య పరీక్షలతో ఉద్యోగంలోకి తీసుకుంటారు. దేశంలో ఉన్న నేవీ కేంద్రాల్లో వీరు విధులు నిర్వర్తిస్తారు. ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొత్తగా డిగ్రీ పూర్తి చేసుకున్న విద్యార్థులకు చాలా మంచి అవకాశం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మంచి అలవెన్సులు ఉంటాయి, ఎక్కువ మొత్తంలో జీతం ఉంటుంది, వైద్య సదుపాయాలు ఉంటాయి. అదేవిధంగా ఉన్నతంగా ఎదిగే అవకాశం ఉంటుంది, తొందరగా ప్రమోషన్స్ ఉంటాయి. 910 పోస్టులు ఉన్నాయి. అర్హత ఐటీఐ ఉంది. అదేవిధంగా డిప్లొమా లేదా డిగ్రీ విద్యార్హతలతో వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పటికే బ్యాంకు, ఎస్ఎస్సి, రైల్వే ఉద్యోగులకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటారు. సో అదే ఎగ్జామ్ స్టాండర్డ్ అంతకంటే ఈజీ అని ఉంటుంది. సో ఆ ఎగ్జామ్ స్టాండర్డ్తోనే మీరు దీన్ని పాస్ అవ్వచ్చు.
సో స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కాకుండా ఈ సెంట్రల్ గవర్నమెంట్లో ఎప్పుడు మనకు జాబ్స్ క్యాలెండర్ ఇయర్ ప్రకారం పడుతూనే ఉంటాయి. సో వీటిపై ముఖ్యంగా తెలుగు యువత దృష్టి సారించాలి దీనిపై. నెక్స్ట్ న్యూఢిల్లీలోని Power Grid Corporation of India Limited ఒప్పంద ప్రాతిపదికన 159 పోస్టుల నియామకాలకి దరఖాస్తులు ఉన్నాయి. సో ఇందులో ఫీల్డ్ ఇంజనీరింగ్ 57 ఉన్నాయి, ఫీల్డ్ ఇంజనీర్ 22 ఉంది, 22 పోస్టులు ఉన్నాయి. సో అదేవిధంగా సూపర్వైజర్ 57 పోస్టులు ఉన్నాయి. అర్హత సంబంధిత ఇంజనీరింగ్ విభాగంలో డిప్లొమా, బీఎస్సీ, బీఈ, బీటెక్తో పాటు క్షేత్రస్థాయి పని అనుభవం. అదేవిధంగా వయసు 29 సంవత్సరాలు మించకూడదని చెప్పినది. ఒకసారి వెబ్సైట్లో చూస్తే మీకు తెలుస్తుంది. మత్స్యశాఖలో సాగరమిత్ర పోస్టుల గురించి ఒంగోలులోని మత్స్యశాఖ ఒప్పంద ప్రాతిపదికన ప్రకాశం జిల్లాలో 12 సాగరమిత్ర పోస్టుల భర్తీకి ఆహ్వానిస్తుందని చెప్పేసి. Degree fishery science, marine biology, zoology subject ఉండాలా. సో ఈ వెబ్సైట్ కూడా దరఖాస్తుకు చివరి తేదీ 31/12 ఉంది. సో దీనికి దరఖాస్తు, ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఈ రోజే ఉంది, ఒకసారి చూసుకోండి. ఈ వెబ్సైట్లో చూస్తే మీకు తెలుస్తుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఫార్మసిస్ట్ పోస్టులకైతే దరఖాస్తులు చివరి తేదీ రేపే ఉంది, 19 ఉంది. ఒకసారి చూడండి. 13 ఒప్పంద పోస్టులు ఉన్నాయి. సో ఆయుర్వేదం 1, ఫార్మసిస్ట్ 5, ఫార్మసిస్ట్ యునాని ఈ విధంగా పోస్టులు ఉన్నాయి. మహిళా శిశు సంక్షేమ శాఖలో 31 పోస్టులు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చివరి తేదీ 29 ఉంది. ఒకసారి చూడండి వెబ్సైట్లో, ఇది చూస్తే మీకు తెలుస్తుంది, hyderabad.telangana.gov అని చెప్పేసి. ఆర్టీసీ బస్సుల్లో అయితే 40% ఆక్యుపెన్సీ పెరిగిందని చెప్పేసి రోజువారీ సగటు సంఖ్య 28 లక్షల నుంచి 43 లక్షలకు పెరిగింది మహాలక్ష్మి ఎఫెక్ట్తో. ఆడవాళ్ళు డైలీ 28 లక్షల మంది ప్రయాణిస్తే అది 43 లక్షలకు పెరిగిందని చెప్పేసి. నెక్స్ట్ పాత బస్సులు ఉన్నాయి, కొత్త బస్సులు 2,500 అవసరం. ఎందుకంటే పాత బస్సుల్లో కిక్కిరిసి ప్రయాణిస్తున్నారు. సో అదుపు తప్పిందంటే అది మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది. సో బౌద్ధ ప్రభావం హిస్టరీ గురించి అద్భుతమైన ఆర్టికల్ రావడం జరిగింది. సో గౌతమ బుద్ధుడు గురించి, ధర్మచక్ర పరివర్తన, గౌతమ బుద్ధుడు సందర్శించిన రాజ్యాలు. సో మంచి మెటీరియల్, ఇవన్నీ కూడా మీకు యూజ్ అవుతాయి. సో జనరల్ ఎస్సే ఇది గ్రూప్ 1 వాళ్ళకి మంచిగా యూజ్ అయ్యే ఆర్టికల్. సో ఇటువంటి ఆర్టికల్ ఏ విధంగా రాస్తున్నారో తెలిస్తే మనకు మిగతా వచ్చినటువంటి మిగతా క్వశ్చన్స్ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలిటిక్స్ సంబంధించి జనరల్ ఎస్సేలో వచ్చే అవకాశం ఉంది. తీగ చుట్టలో ఆకర్షణ శక్తి అని చెప్పేసి విద్యుత్ అయస్కాంతం ఫిజిక్స్కి సంబంధించిన లెసన్ ఇది. జనరల్ సైన్స్లో భాగంగా యూజ్ అవుతుంది. సో అర్థమెటిక్ ఇది.
1.5 లక్షల మందికి ఉపాధి లభించేటువంటి సూరత్ డైమండ్ బోర్స్ను ప్రపంచంలోని అతిపెద్ద కార్యాలయం ప్రధానమంత్రి ఆదివారం నాడు ప్రారంభించారు సూరత్లో. సో కరెంట్ అఫైర్స్ పరంగా కీలకమైంది. అమెరికా రక్షణ కార్యాలయం పెంటగాన్ కన్నా పెద్దది ఇది. 67 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఎస్డిబి నిర్మాణం జరిగింది. వ్యాపారుల కోసం 9 టవర్లలో 4500 ఆఫీసుల ఏర్పాటు. సూరత్ కీర్తి కిరీటంలో అతి పెద్ద వజ్రం చేరిందన్న ప్రధాని. ఓకేనా? వజ్రాలకు ఫేమస్ ఏంటంటే సూరత్. అక్కడనే మనం సూరత్ డైమండ్ బోర్స్ ప్రధానమంత్రి గారు అతిపెద్ద కార్యాలయంను ఓపెన్ చేయడం జరిగింది. ఆదివారం నాడు ప్రారంభించడం జరిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద కార్యాలయం సూరత్ డైమండ్ బోర్స్ భవన సముదాయాన్ని ప్రధాని మోదీ ఆదివారం ప్రారంభించారు. సూరత్ నగర కీర్తి కిరీటంలో మరో వజ్రం చేరింది. అది ఇలాంటి చిన్న వజ్రం కాదు, ప్రపంచంలోనే అతిపెద్దది. గొప్ప గొప్ప భవనాలు కూడా ఈ వజ్రపు కాంతుల ముందు తేలిపోతాయని వ్యాఖ్యానించారు. సూరత్ కేంద్రంగా ఉన్న వజ్రాల పరిశ్రమ 8 లక్షల మందికి ఉపాధి కల్పిస్తుందని తెలపడం జరిగింది. సో ఎంత అంటే రూపాయలు 3,200 కోట్ల వ్యయంతో దీన్ని నిర్మించడం జరిగింది. అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖ గారు ఛార్జ్ తీసుకున్నారు. వన్యప్రాణుల దాడుల్లో చనిపోయిన వారి కుటుంబాలకు ఇచ్చే ఎక్స్గ్రేషియాపై తొలి సంతకం చేశారు. ఇది ఎకానమీ పరంగా ఇంపార్టెంట్. నీతి ఆయోగ్ బహుముఖ పేదరిక సూచి అని చెప్పేసి రావడం జరిగింది. పౌష్టికాహారం, నడిచేందుకు రోడ్లు, ఉండేందుకు ఇల్లు లేని పేద ప్రాంతాలు మరోవైపు, ఒకవైపు గణనీయమైన అభివృద్ధి, అపార అవకాశాలు ఉన్న నగరాలు మరోవైపు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఓకేనా? తెలంగాణలో అయితే గడిచిన ఏడేళ్లతో పోలిస్తే 7.3% తగ్గిన పేదరికం, 7.3% పేదరికం తగ్గింది. అదే సమయంలో పేదరికంలో దేశం సగటును మించి కొమరంభీం ఆసిఫాబాద్, ఓకేనా, కొమరంభీం ఆసిఫాబాద్, జోగులాంబ జిల్లాలు ఉన్నాయని చెప్పేసి ఇది రావడం జరిగింది. సో ఇది మీకు డీటెయిల్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. మహిళలు చిన్నారుల రక్షణకు 2 రోజుల అంతర్జాతీయ సదస్సు. ప్రపంచవ్యాప్తంగా నివసిస్తున్న భారతీయ మహిళలపై గృహ లైంగిక హింస, పరువు హత్యలు, ఎన్ఆర్ఐ పురుషుల వేధింపుల నిరోధానికి తీసుకోవాల్సిన కార్యాచరణపై సోమ, మంగళవారాల్లో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో 2 రోజుల అంతర్జాతీయ సదస్సు జరగనుంది. భారతీయ మహిళలు, పితృస్వామ్య హింస, సాంస్కృతిక గుర్తింపు అంశంపై జరిగే ఈ సదస్సులో యూనివర్సిటీ వీసీ బీజే రావుతో పాటు వివిధ దేశాల వర్సిటీలకు చెందిన ప్రొఫెసర్లు, America, UK, Australia, Fiji, Nepal, Japan, బంగ్లాదేశ్కు చెందిన 200కు మందికి పైగా నిపుణులు పాల్గొంటారు. ప్రవాస భారతీయ మహిళలు, చిన్నారుల రక్షణ, చట్టపరమైన హక్కులు తదితర అంశాలపై చర్చిస్తారు. సో సింపుల్గా మహిళలు చిన్నారుల రక్షణకు 2 రోజుల అంతర్జాతీయ సదస్సు ఎక్కడ జరిగింది? యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో జరగనుంది అని గుర్తుంచుకోవాలి.
కృత్రిమ మేధతో వ్యాధి తీవ్రత విశ్లేషణ అని చెప్పేసి, సో జీవ వైద్యం, ఆరోగ్య సంరక్షణ పరిశోధనలో కృత్రిమ మేధ వినియోగం అద్భుత ఫలితాలను ఇస్తుంది. ఉస్మానియా కేంద్రీయ విశ్వవిద్యాలయ ఆచార్యులు శాస్త్ర పరిశోధన రంగాల్లో కృత్రిమ మేధ, మిషన్ లెర్నింగ్ విధానాలను వినియోగిస్తున్నారు. లక్షల మంది డిఎన్ఏలను కృత్రిమ మేధ ద్వారా విశ్లేషించి ఒకే వ్యక్తికి ఒక్కో విధంగా రోగ నిర్ధారణ పరీక్షలు, చికిత్స విధానాలు చేపట్టడంపై పరిశోధిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారత్ నిరీక్షణ కొనసాగుతుండటంపై విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జయశంకర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. భద్రతా మండలిలో సంస్కరణలు అత్యవసరమని పేర్కొన్నారు. బెంగళూరు వేదికగా రోటరీ ఇన్స్టిట్యూట్లో ఆధ్వర్యంలో ఏ డికేడ్ ఆఫ్ చేంజ్ అనే అంశంపై ఆదివారం జరిగిన సదస్సులో ఆయన ప్రసంగించారు. ఐరాస భద్రతా మండలి ఓ పాత క్లబ్ లాంటిది. తమ పట్టు కోల్పోతామేమోన్న భయంతో అందులోని సభ్య దేశాలు కొత్త దేశాలను తమతో చేర్చుకోవడం లేదని విమర్శించారు. దశాబ్దాలుగా సంస్కరణలేవి చేపట్టకపోవడంతో ప్రపంచ వేదికపై ఐరాస ప్రభావం తగ్గిపోతుందని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఎక్కడ జరిగిన ఏ డికేడ్ ఆఫ్ చేంజ్ అనే అంశంపై జరిగిన ఇది ఒకటి చర్చ బెంగళూరు వేదికగా రోటరీ ఇన్స్టిట్యూట్లో జరిగింది. సో దానిపై మనం శాశ్వత భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం మనం ప్రయత్నిస్తున్నాం. భారత్ ఎన్నో ఏళ్ళుగా ప్రయత్నిస్తుంది, కానీ అందులో ఉన్న దేశాలు వీటో వేయడం వల్ల మనకు అందులో చోటు దక్కలేకపోతుంది. దాన్ని భద్రతా మండలి ఒక పాత క్లబ్ అని చెప్పేసి విమర్శించిండు విదేశాంగ మంత్రి జయశంకర్ సార్. నెక్స్ట్ టోఫెల్లో మార్పులు. విదేశాల్లో చదువుకునే వారికి ఆంగ్ల భాష పరిజ్ఞానాన్ని పరీక్షించే టోఫెల్లో మార్పులు చోటు చేసుకున్నాను. ఇక నుంచి అందరికీ కామన్గా కాకుండా వ్యక్తిగత అవసరాన్ని బట్టి, రాసేవారి పూర్వాపరాలను బట్టి పరీక్ష ఉంటుంది. Education testing services ETS senior ఉపాధ్యక్షుడు రోహిత్ శర్మ ఓ వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వివరాలను వెల్లడించారు. పరీక్షల్లో కృత్రిమ మేధను వినియోగించుకుంటామని చెప్పారు. పరీక్షల్లో పక్షపాతం లేకుండా చూడాలనుకుంటున్నాం. ఉదాహరణకు జర్నలిజం కోర్సు చదవాలనుకునే అభ్యర్థి ఉన్నత స్థాయిలో భాషా పరిజ్ఞానం కలిగి ఉండాలి. ఇతర కోర్సులకు అంతగా అవసరం ఉండదు. దానిని బట్టి టోఫెల్ ఉంటుందని చెప్పేసి వివరించడం జరిగింది. విదేశాల్లో చదువుకోవాలంటే ఈ టోఫెల్ పరీక్ష ఉంటుంది. సో అందులో కొన్ని మార్పులు చేస్తామని చెప్పేసి ఇది న్యూస్ రావడం జరిగింది. నెక్స్ట్ అయోధ్యకు వచ్చే భక్తుల గురించి ఇంతకుముందు చెప్పడం జరిగింది. సంపద సృష్టిలో రిలయన్స్ టాప్, ఆల్రౌండర్గా అదానీ ఎంటర్ప్రైజెస్, మోతీలాల్ ఓస్వాల్ నివేదిక వెల్లడి. ఇది మోతీలాల్ ఓస్వాల్ నివేదిక. సంపద సృష్టిలో రిలయన్స్ టాప్ ఉంది, ఆల్రౌండర్గా అదానీ ఎంటర్ప్రైజెస్ ఉంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఓకేనా? 9,63,800 కోట్ల సంపద సృష్టించి పెట్టింది ఎవరికి? మదుపరులకు రిలయన్స్ ఇండస్ట్రీస్. అదేవిధంగా అదే సమయంలో అదానీ గ్రూప్ ప్రధాన company Adani enterprises top all round wealth క్రియేటర్గా నిలిచినట్టు మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ విడుదల చేసిన ఒక నివేదిక తెలిపింది.
సో వరుసగా ఇది ఐదోసారి మదుపర్లకు అత్యధికంగా 9,63,800 కోట్ల సంపద సృష్టించడంతో రిలయన్స్ ఇండస్ట్రీస్ వరుసగా ఐదోసారి ఈ జాబితాలో అత్యధిక సంపద సృష్టికర్తగా నిలిచింది. ఆ తర్వాత టీసీఎస్, ఓకేనా. ఆ తర్వాత ఐసిఐసిఐ బ్యాంకు, ఇన్ఫోసిస్, నెక్స్ట్ భారతీ ఎయిర్టెల్ వరుసగా ఈ తర్వాతి స్థానాల్లో నిలిచాయి. ఇవన్నీ గుర్తుంచుకోవాలి. అండర్-19 ఆసియా కప్ విజేత ఎవరంటే బంగ్లా. దేంతో గెలిచిందంటే సో తొలిసారి గెలిచింది. ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టిన బంగ్లాదేశ్ తొలిసారి అండర్-19 ఆసియా కప్ విజేతగా నిలిచింది. ఆదివారం జరిగిన ఫైనల్లో బంగ్లా 195 పరుగుల తేడాతో యుఏఈని, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ను చిత్తు చేసింది. దుబాయ్లో జరిగింది, ఓకేనా. సో ఇది తొలిసారిగా బంగ్లాదేశ్ అండర్-19 ఆసియా కప్ గెలిచింది. దేనిపై అంటే యుఏఈపై. సో జూనియర్ హాకీ వరల్డ్ కప్ను ఎవరు గెలుచుకున్నారంటే జర్మనీ ఏడోసారి గెలుచుకుంది. పురుషుల జూనియర్ హాకీ వరల్డ్ కప్ను జర్మనీ ఏడోసారి నెగ్గి చరిత్ర సృష్టించింది. ఆదివారం జరిగిన ఫైనల్లో జర్మనీ ఫ్రాన్స్పై నెగ్గింది. సో ఈ ఏడాది జనవరిలో జరిగిన పురుషుల సీనియర్ హాకీ వరల్డ్ కప్ను కూడా జర్మనీ గెలిచింది. పురాతన కట్టడాలు, ప్రదేశాలు, అవశేషాల చట్టంలో మార్పులు చేయాల్సిన అవసరం ఉందని పార్లమెంటరీ కమిటీ తెలిపింది. పురావస్తు ప్రదేశాల రక్షణలో సంబంధిత అధికారులను బాధ్యులను చేస్తూ పటిష్టమైన నిబంధనలు రూపొందించాలని కమిటీ సూచించింది. సో ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. జ్ఞానవాపి భూ వివాదం కేసులపై రేపు అలహాబాద్ హైకోర్టు తీర్పు. కాశీ విశ్వనాథ మందిరం జ్ఞానవాపి వివాదంపై దాఖలైన పలు కేసులపై అలహాబాద్ హైకోర్టు మంగళవారం తీర్పు ఇవ్వనుంది. సో గుజరాత్ హైకోర్టు చేసింది ఇది. సో భార్యతో బలవంత శృంగారం అత్యాచారం అని చెప్పేసి వైవాహిక అత్యాచారంపై గుజరాత్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అత్యాచారం అంటే అత్యాచారమేనని, అది సొంత భార్యపై భర్త చేసిన నేరంగానే పరిగణించాల్సి ఉంటుందని వ్యాఖ్యానించింది. సొంత భార్యతో జరిగిన శృంగారాన్ని వీడియోలు తీసి పోర్న్ వెబ్సైట్లలో పెట్టిన భర్తకు, ఇందుకు ప్రోత్సహించి సహకరించిన ఆయన తల్లిదండ్రులకు బెయిల్ను నిరాకరిస్తూ జస్టిస్ దివ్యేష్ ఏ జోషి వ్యాఖ్యలు చేశారు. ఐపీసీలోని సెక్షన్ 375లో వివిధ రకాల లైంగిక వేధింపులకు సంబంధించిన వివరాలున్నాయి. ఈ సెక్షన్లోని రెండవ మినహాయింపు ప్రకారం మేజర్ అయిన భార్యతో భర్త జరిపే బలవంత శృంగారం రేప్ కింద రాదు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి మినహాయింపు ఇవ్వలేమని జడ్జి అభిప్రాయపడ్డారు. ఒకేసారి 4 లక్ష్యాలను ఛేదించిన ఆకాశాన్ని అని చెప్పేసి ఇది చాలా ఇంపార్టెంట్, ఓకేనా. 25 కిలోమీటర్ల పరిధిలో ఏకకాలంలో 4 వైమానిక లక్ష్యాలను ఛేదించే సామర్థ్యాన్ని ప్రదర్శించిన తొలి దేశంగా భారత్ నిలిచింది. సో ఇది చాలా ఇంపార్టెంట్. భారత్ రూపొందించిన ఆకాష్ క్షిపణి వ్యవస్థ 25 కిలోమీటర్ల పరిధిలో ఒకేసారి 4 వైమానిక లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యాన్ని ప్రదర్శించిందని డిఆర్డిఓ ఆదివారం తెలిపింది. ఈ క్రమంలో సింగిల్ ఫైరింగ్ యూనిట్ను ఉపయోగించి కమాండ్ గైడెన్స్ ద్వారా 25 కిలోమీటర్ల పరిధిలో ఏకకాలంలో 4 వైమానిక లక్ష్యాలను ఛేదించే సామర్థ్యాన్ని ప్రదర్శించిన తొలి దేశంగా భారత్ నిలిచింది. ఆకాష్ ఆయుధ వ్యవస్థను ఉపయోగించి భారత వైమానిక దళం ఈ పరీక్ష నిర్వహించిందని డిఆర్డిఓ ఎక్స్ ట్వీట్ చేసింది. దేశీయంగా తయారైన ఈ క్షిపణి వ్యవస్థ సామర్థ్యాన్ని ఈ నెల 12న జరిగిన అష్టశక్తి సైనిక విన్యాసాల సందర్భంగా ప్రదర్శించినట్లు పేర్కొంది. సో ఆకాష్ క్షిపణి గురించి మనకు క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే తొలి దేశం ఒకేసారి 4 వైమానిక లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం ఇప్పటిదాకా ఏ దేశం కూడా చేయలేదు, అది మనం సాధించడం ఇది చాలా ఇంపార్టెంట్. 26న నేవీలోకి ఇంఫాల్ నౌక. భారత నావికాదళంలోకి మరో నౌకాశ్రయం చేరనుంది. క్షిపణి విధ్వంసక నౌక ఇంఫాల్కు ఈ నెల 26న నేవీలోకి అడుగు పెట్టనుంది. నెక్స్ట్ సుందర్బన్స్పై నిఘాకు బెటాలియన్. సుందర్బన్స్పై నిఘాకు బెటాలియన్ చెప్పేసి భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లోని వ్యూహాత్మక సుందర్బన్ మడ అడవుల ప్రాంతంపై నిఘా కోసం బీఎస్ఎఫ్ కీలక ప్రణాళిక రూపొందించింది. ఈ ప్రాంతంలో చొరబాట్లు, స్మగ్లింగ్ను నిరోధించేందుకు సుమారు 1100 మందికి పైగా సిబ్బందితో కూడిన మెరైన్ బెటాలియన్తో పాటు 40 డ్రోన్ స్క్వాడ్రాన్లు, ఆల్ టెరైన్ వెహికల్స్ను ఏర్పాటు చేయనుంది. కోల్కతా కేంద్రంగా ఉన్న బీఎస్ఎఫ్కు చెందిన తూర్పు కమాండ్ ఈ ప్రణాళిక బ్లూ ప్రింట్ను రూపొందించిందని, కేంద్ర హోంశాఖ ఆమోదం, ఆర్థికపరమైన అనుమతి కోసం ఎదురు చూస్తున్నామని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. సుందర్బన్స్ పై నిఘాకు బెటాలియన్ అని చెప్పేసి భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉన్నటువంటిది. సో ఇది గుర్తుంచుకోవాలి. సమర్ క్షిపణి పరీక్ష విజయవంతం. రక్షణ రంగాన్ని బలోపేతం చేసే దిశగా భారత వైమానిక దళం మరో కీలక ముందడుగు వేసింది. గగనతల రక్షణ కోసం రూపొందించిన సమర్ క్షిపణి వ్యవస్థను విజయవంతంగా పరీక్షించింది. రష్యాకు చెందిన పాత ఎయిర్ టు ఎయిర్ క్షిపణి వ్యవస్థలను ఉపయోగించి ఐఏఎఫ్ ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం కలిగిన సమర్ గగనతల రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేసింది. ఇటీవల బాపట్లలోని సూర్యలంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో నిర్వహించిన అష్టశక్తి 2023 విన్యాసాల సందర్భంగా సమర్ క్షిపణి వ్యవస్థకు ఫైరింగ్ ట్రయల్స్ను విజయవంతంగా పూర్తి చేశారు. సో ఓకేనా, ఇదేంది ఒక గగనతల రక్షణ కోసం రూపొందించిన.